తెలుగుదేశం పార్టీ నిర్ణయం తర్వాతే భవిష్యత్ ఆలోచిస్తామని, ఇందులో తొందరపాటు ఏమీ లేదన్నారు మాజీ MLC Bachhala Pullaiah. T D P Proddatur ticket ఇప్పటికీ వరదారెడ్డికే కేటాయిస్తారన్న నమ్మకం తమకుందన్నారు. కార్యకర్తలు, పార్టీ శ్రేణులు పార్టీ టికెట్ అంశంపై ఎంతో ఆసక్తితో ఎదురు చూస్తున్నారని చెప్పారు. అయితే తొందరపాటు నిర్ణయానికి అవకాశం ఇవ్వడం లేదని, పార్టీ వరదకే అనుకూలంగా ఉందని బచ్చల పుల్లయ్య చెప్పారు.
మరి ఈ మధ్య కాలంలో మరి పార్టీ టికెట్ మీద చాలామంది ప్రయత్నం చేయడము, ప్రయత్నం చేసిన తర్వాత వాళ్ళకు వస్తుంది వాళ్ళకు వస్తుంది వాళ్ళకు వస్తుంది అని చెప్పేసి కొంతమంది ఊహాగానాలు కూడా చెప్పడం జరుగుతుంది. మనం వింటూ ఉన్నాం. మనం మాకు కూడా కార్యకర్తలు దాదాపుగా వరదరాయుడు గారు కానీ వాళ్ళ అనుయాయులు కానీ టికెట్ కోసం విజయవాడకు పోయినప్పుడు లేదా పార్టీ ఆఫీస్కు పోయినప్పుడు దాదాపుగా ఈ మధ్యకాలంలో ఒక మూడు దఫాలుగా పోయి రావడం జరిగింది. ఆయనతో పాటు నేను ఇంకా మరికొంతమంది కూడా వెళ్ళడం జరిగింది. అక్కడ ఏదో ఒక ప్రదేశం, బయట ప్రదేశంలో కూర్చోబెట్టడము, లోపల ఉండే వాళ్ళు ఇంకా పిలుస్తారు, గంటకు పిలుస్తారు, రెండు గంటలకు పిలుస్తారు, మూడు గంటలకు పిలుస్తారు. అందరి పరిస్థితి ఒక మా ఒక పరిస్థితి కాదు, అందరి పరిస్థితి కూడా అదేవిధంగా జరిగింది. సరే, ఇప్పటికీ కూడా పార్టీ టికెట్ అయితే వరదరాజుడి గారికి అనౌన్స్ చేస్తారు అనేటువంటి ఒక గట్టి నమ్మకం ఒకటి ఉంది మాకు. కేవలం ఒకే ఒక కారణం ఏమిటంటే పార్టీకి క్రమశిక్షణగా ఇంతవరకు పనిచేయడం ఒకటి, రెండవది వచ్చేసి దాదాపుగా కడప జిల్లాలో లేదా రాష్ట్రంలో అంతా కూడా ఇన్ఛార్జీలకే టికెట్ అనౌన్స్ చేయడం జరిగింది. సో ఇక్కడ కూడా ఇన్ఛార్జిగా ఉన్నాడు కాబట్టి అందరినీ కలుపుకొని పోయేటువంటి పని మనస్తత్వం ఉంది కాబట్టి సో ఇతనికే టికెట్ వస్తుందని చెప్పేసి అనుకుంటా ఉన్నాం. ఆయన ఊర్లో లేనప్పుడు చాలామంది మాకు ఫోన్లు చేసేవాళ్ళు, ఏమైనా టికెట్ పరిస్థితి ఏమైంది,
ఐవీఆర్ఎస్లో కూడా మనకి.
టికెట్ ఏమైంది, మరి ఈ విధంగా ఉంది పరిస్థితి, ఏదో రకరకాల పేర్లు వస్తాయి కదా ఏం చేద్దామని చెప్పి మాకు ఫోన్లు చేసేవాళ్ళు. సో ఈ మధ్యకాలం మీరు కూడా గమనించి ఉంటారు, ఈ సర్వే అని చెప్పేసి పార్టీ సర్వే చేసింది, ఐవీఆర్ సర్వే కూడా చేసింది. సో అందులో కూడా వరదరాజుడి గారికే ఎక్కువ ప్రాధాన్యత ఇస్తూ చాలామంది ఓటు చేయడం కూడా జరిగింది. అంతేకాకుండా కార్యక్రమాలు జరపడంలో కూడా కడప జిల్లాలోనే ప్రొద్దుటూరు నియోజకవర్గము అనేటువంటిది నెంబర్ వన్గా రావడం జరిగింది. ఈ అంశాన్ని స్వయాన చంద్రబాబు నాయుడు గారు చెప్పడం జరిగింది. అదేవిధంగా ఆయనే కాకుండా సమన్వయ కమిటీ మీటింగ్లు జరుగుతాయి కడపలో, జిల్లా సమన్వయ కమిటీ మీటింగ్లో కూడా వాళ్ళు కూడా అభినందించడం జరిగింది. ప్రొద్దుటూరులో చాలా బాగా జరుగుతుంది అని చెప్పేసి ఇన్ఫర్మేషన్ వచ్చింది అని చెప్పి అభినందనలు తెలపడం జరిగింది. సో ఈ నేపథ్యంలో వరదరాజుడు గారికి టికెట్ వస్తే చాలా సంతోషం, మేమందరం కష్టపడి పనిచేస్తామని చెప్పేసి కూడా కార్యకర్తలు ఫోన్లు చేస్తూ ఉన్నారు, ముందుకు వస్తూ ఉన్నారు. కాబట్టి ఇటువంటి పరిస్థితుల్లో ఏదైనా కూడా మేమైతే పెద్ద ఆయనకు విషయం చెప్తా ఉన్నాం, కార్యకర్తల మీటింగ్ పెడతాం, కార్యకర్తల అభిప్రాయాలు తీసుకుందాం, వాళ్ళ అభిష్టం మేరకు మనం నడుచుకోవాల్సిన బాధ్యత మన మీద ఉంది కాబట్టి పెడతామని చెప్పి చెప్తా ఉన్నారు. అయితే ఇంకా ఆయన నమ్మకం అనేది ఉంది కాబట్టి కాబట్టి పార్టీ కూడా మాది మంచి పార్టీ, క్రమశిక్షణ పార్టీ చెప్తా ఉన్నారు కాబట్టి కాబట్టి వాళ్ళ అభిప్రాయం తీసుకొని వచ్చి కార్యకర్తలు ఏమైతే అభిష్టాన్ని వెలుబుచ్చుతారో, కార్యకర్తలు ఏమైతే వాళ్ళ వాళ్ళ అభిప్రాయాలు వెలుబుచ్చుతారో ఆ విధంగా పోదామని చెప్పేసి కూడా మేమంతా కూడా ఒక అభిప్రాయం ఉన్నటువంటి సంగతిని మీ ద్వారా అందరికీ తెలియజేస్తా ఉన్నాం. కాబట్టి ఇప్పటికీ కూడా కార్యకర్తలు కానీ, తెలుగుదేశం పార్టీ అభిమానులు కానీ, సానుభూతి పరులు కానీ ఇప్పటికీ కూడా ఇంకా చాలామందికి మనం తెలియజేసేది ఏమంటే, దయచేసి మనం తొందరపడాల్సిన అవసరం లేదు. కాబట్టి ఇంకా అనౌన్స్ చేయలేదు కాబట్టి మనకి అనౌన్స్ చేస్తారనే అభిప్రాయం మనకుంది కాబట్టి దాని తర్వాత మనం ఏదైనా ఆలోచన చేస్తామని చెప్పేసి కూడా ఒక అభిప్రాయం తెలియజేస్తా ఉన్నాం.